Hello everyone, welcome to my channel. నేను మీ venniSrinivas. ఈరోజు విషయం ఏంటంటే, తల్లి తండ్రి బాధ్యతగా లేకపోతే ఆ పిల్లల భవిష్యత్ ఏంటి అనే విషయం పైన మాట్లాడదాం అనుకుంటున్నాను. అమ్మ నాన్నల గొప్పతనం గురించి చెప్పాలి అంటే, సర్దుకుపోయే బంధాలు సంతోషంగా ఉన్నాయో లేదో తెలియదు, కానీ తమ పిల్లల పట్ల సంతోషాన్ని కోరుకునే తల్లిదండ్రుల జీవితాలు మాత్రం సంతోషంగానే సర్దుకుపోతాయి. తమ పిల్లల పట్ల భారంగా కాదు, తమ పిల్లల పట్ల బాధ్యతగా. అలాంటి తల్లి తండ్రి ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటే అంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. కానీ ఒకవేళ తల్లిదండ్రులు బాధ్యతగా లేకపోతే ఆ పిల్లల భవిష్యత్ ఏంటి? ఇప్పుడు మనం చెప్పుకుందాం. చూసే ముందు మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్లో ఆల్ అని అయితే సెలెక్ట్ చేసుకోండి. ఫ్యూచర్ అప్డేట్స్ అనేవి మిస్ కాకుండా ఉంటారు. ఇక విషయానికి వస్తే తల్లిదండ్రుల బాధ్యత పిల్లల పెంపకం. పిల్లల్ని కంటాం కానీ వాళ్ళ తలరాతల్ని కంటామా అని ఒక నానుడి మన అందరికీ తెలుసు. కానీ కాలం మారింది. పిల్లల్ని కంటారు, వాళ్ళ తలరాతల్ని కూడా వీళ్ళే రాసేస్తారు. తల్లి తండ్రి హ్యాపీగా ఉంటే పిల్లలు కూడా హ్యాపీగా ఉంటారు. లేకుంటే భర్త మీద కోపంతో భార్య తన రక్తం పంచిన పిల్లల్ని సైతం అంతం చేయడానికి రెడీ అయిపోతుంది. లేదంటే భార్య మీద కోపంతో భర్త తనకి దక్కని ప్రేమ తన పిల్లలకు మాత్రం ఎందుకు అని పిల్లల్ని దూరం చేసుకుంటున్నారు. ఒకరి కోసం ఒకరు బ్రతకాలి అనుకున్నప్పుడు మాత్రమే పిల్లల్ని కనాలి. మీ ఇష్టాయిష్టాలని గూర్చి పిల్లల్ని కని ఇబ్బంది పెట్టకూడదు. పిల్లలతో ప్రేమగా ఉండాలి, దగ్గరికి తీసుకోవాలి, హత్తుకోవాలి. మొక్కై వంగంది మానై వంగునా అని ఒక సామెత మనందరికీ తెలుసు. అలా చిన్నప్పటి నుంచే మీరు ప్రేమ చూపించకుండా, ఆప్యాయత చూపించకుండా, పెద్దయి వాళ్ళు ప్రయోజకులయ్యాక వాళ్ళ మీద ప్రేమ చూపిస్తే వాళ్ళకి సడన్గా ఆ తల్లిదండ్రుల పట్ల ప్రేమ గౌరవం అనేవి రావు. ఏదైనా చిన్నప్పటి నుంచి వాళ్ళకి మనం ఏది ఇస్తే వాళ్ళు అదే చేస్తారు మనకి ప్రతిబింబంలా. సో మనం ఏది చూపిస్తే వాళ్ళు తిరిగి అదే చూపిస్తారు, అదే చేస్తారు. మనం మంచిగా ఉండాలి, వాళ్ళని మంచిగా పెంచాలి. అత్యంత కష్టమైన పని పిల్లల్ని పెంచడం. పిల్లల్ని పెంచడం అనేది ఒక కళ. పిల్లలు ప్రతి విషయంలోనూ పెద్దల్ని అనుసరిస్తారు. మరి ఆ పెద్దలు సంస్కారవంతంగా ఉంటేనే పిల్లలు స్వచ్ఛంగా ఉంటారు. తల్లి తండ్రి బాధ్యతగా లేకుంటే పిల్లల భవిష్యత్తును ఎవ్వరూ అంచనా వేయలేరు. అదృష్టం బాగుంటే వాళ్ళు అందమైన జీవితాన్ని పొందుతారు, లేకపోతే తల్లిదండ్రుల్లాగానే వాళ్ళు కూడా తయారవుతారు.
తల్లి తండ్రి అంటే పిల్లలకి స్ఫూర్తిదాయకంగా ఉండాలి. నా హీరో మా నాన్న, నా హీరో మా అమ్మ అనేలా ఉండాలి. కానీ అందమైన సమాజంలో అర్హత లేని వాళ్ళ తలదించుకునేలా ఉండకూడదు తల్లిదండ్రులు. భార్య భర్త మధ్య కోపతాపాలు అనేవి సహజం, అందరి మధ్య ఉండేవే అవి. కంట్రోల్ చేసుకోవటం, సర్దుకుపోవటం అనేవి కూడా మనలోనే ఉంటాయి. ఎంత అడ్జస్ట్ అయితే అంత ఆనందంగా ఉంటారు. పిల్లలకి క్వాలిటీ టైం అనేది ఇవ్వగలగాలి పేరెంట్స్ కూడా. మీరు ఇబ్బందులు పడే ఉండొచ్చు, కానీ ఆ ఇబ్బందులు పిల్లలకు రాకుండా చూసుకోవాలి. అలా అని అతిగా ప్రేమ చూపించి పిల్లలకి ఏ పని చెప్పకుండా సోమరిపోతులా తయారు చేయకండి. పిల్లల విషయంలో మనకే అన్నీ తెలుసు అని కాకుండా వాళ్ళు ఏం కోరుకుంటున్నారో తెలుసుకొని అవి వాళ్ళకి మంచిదా కాదా అని ఆలోచించి అలా ఆ విధంగా పెంచండి. కొంతమంది పేరెంట్స్ మమ్మల్ని ఆ రోజుల్లో ఎవరెంత కేర్గా చూసారులే వాళ్ళే పెరుగుతారు అని ఆలోచిస్తారు. కానీ మీ రోజులు వేరు, ఇప్పటి రోజులు వేరు. కాలంతో పాటు మనము మారాలి. అప్పటి అవసరాలు వేరు, ఇప్పటి అవసరాలు వేరు అనే విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. తల్లిదండ్రులు పిల్లల్ని ఎప్పటికీ చిన్న పిల్లల్లాగానే ట్రీట్ చేస్తుంటారు. కానీ వారిలో వయసుతో వచ్చిన మార్పులని అర్థం చేసుకోక వాళ్ళ ప్రవర్తన చాలా మారిపోయిందని అనుకుంటూ ఉంటారు. కానీ తల్లిదండ్రులు పిల్లల ఎదుగుదల పైన సరైన అవగాహన కలిగి ఉండాలి. పిల్లల్ని జాగ్రత్తగా పెంచితేనే రేపు పిల్లలు మంచి ప్రవర్తన కలిగి నలుగురిలో పేరు తెచ్చుకుంటారు. లేకపోతే వినడానికి కూడా విడ్డూరంగా తయారవుతారు. పిల్లల ముందు తల్లిదండ్రులు గొడవ పడకూడదు, ఒకరినొకరు అవమానించుకోకూడదు, ఒకరినొకరు దూషించుకోకూడదు, పిల్లల ముందు అబద్ధాలు చెప్పకూడదు, భార్యాభర్త పిల్లల ముందు ఒకరికొకరు అవమానించుకోకూడదు. అసలు పిల్లలతో బయట వాళ్ళకి అబద్ధాలు చెప్పించకూడదు. ఫర్ సపోజ్ ఆ తల్లికి తోడుకోడలు అంటేనో ఆడబిడ్డ అంటేనో పడదు. అరే మీ పెద్దమ్మ మంచిది కాదురా, లేకపోతే మీ అత్త మంచిది కాదురా అని చెప్తే ఆ పిల్లవాడు అదే ఫిక్స్ అయిపోతాడు. పెద్దయ్యాక ఆ పిల్లవాడు ఊహ తెలిసిన తర్వాత ఒకవేళ అత్త ప్రేమగా చూసుకుందనుకోండి, మా అత్త ఎంత మంచిది, మా మమ్మీ అబద్ధం చెప్పింది కదా అన్నని ఆ ఛీ అసలు మా మమ్మీ మంచిదే కాదు అనే డెసిషన్కి వస్తారు. ఒకవేళ మీరు మంచి కోరి ఏదైనా చెప్పినా ఇక ఆ పిల్లలు మిమ్మల్ని నమ్మరు. అంత దూరం తీసుకొచ్చుకోకండి. పిల్లల ముందు అబద్ధాలు అస్సలు చెప్పకూడదు. పిల్లలతో బయట వాళ్ళకు అబద్ధాలు చెప్పించకూడదు. ఇలా పెద్దల ముందు కరెక్ట్గా ఉంటే పేరెంట్స్ పాటిస్తే వాళ్ళ పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేసిన వాళ్ళు అవుతారు. ఈ వీడియో అనేది ప్రతి ఒక్క పేరెంట్కి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Stay tune to our channel. Thank you for watching.